ఇప్పుడు యుద్ధాల్లో సాంప్రదాయ యుద్ధాలు లేవు, అన్నీ కూడా రకరకాల కారణాలతో జరుగుతున్నటువంటి యుద్ధాలు. ఏవైతే ఒక సరిహద్దు ప్రాంతంలోనో లేకపోతే సిద్ధాంతాల పరంగానో ఒకప్పుడు విభేదించుకుంటూ యుద్ధాలు చేసేవి, ఇప్పుడు ఆ రకం పోయింది. రాజకీయంగా ప్రపంచ వేదికల్లో ఎవరికి వారి ఆధిపత్యం కోసమైతే పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు కేవలం బాంబులతో మాత్రమే కాదు, భౌతికంగా దాడులే కాదు, అంతరిక్ష దాడులు కూడా జరుగుతున్నాయి. మనం ఇప్పటికీ కూడా రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలై నాలుగు సంవత్సరాలు అయింది, అయినా సరే ఆగడం లేదు. మన మే నెల తొమ్మిదవ తారీఖున రెండవ ప్రపంచ యుద్ధంలో నాజీలు ఓడినందుకు గాను రష్యా విక్టరీ డే నిర్వహించుకుంది. ఆ విక్టరీ డేలో రష్యాకి చెందినటువంటి హ్యాకర్స్ ఏం చేశారంటే, ఈ అంతరిక్షంలోనేమొచ్చేసి ఉక్రెయిన్కి చెందినటువంటి ఈ టీవీ శాటిలైట్ని ఏమొచ్చేసి హైజాక్ చేసి ఆ టీవీల్లో విక్టరీ డే ఏదైతే రష్యా జరుపుకుందో ఆ యొక్క ప్రోగ్రాం వచ్చేలా చేశారు. దాంతో అందులో రష్యా నిర్వహిస్తున్నటువంటి ఆ యుద్ధ తంత్రాలు ఆ ఏవైతే ఉన్నాయో వైమానిక ప్రదర్శనలు, హెలికాప్టర్లు, అలాగే రష్యాకి చెందినటువంటి ఆ యుద్ధ వాతావరణం అంతా కూడా టీవీలో ప్రచారం అయ్యేసరికి ఈ ఉక్రెయిన్ ప్రజలందరూ కూడా భయపడిపోయారు. ఆ విషయం ఇప్పుడు ఆలస్యంగా వచ్చింది, కానీ నిజానికి రష్యా దెబ్బకి ఉక్రెయిన్ అప్పుడే ఒక భయాందోళనకి వెళ్ళిపోయింది. ఇలాంటి భయాందోళనలు రేపు భవిష్యత్తులో అన్ని దేశాలు కూడా ప్రయత్నాలు చేస్తాయి. ఇది ఒక విధంగా మానసికంగా ప్రజల్ని భయపెట్టడం అన్నమాట. దీనివల్ల ప్రజలు భయపడిపోతారు, అధికారులు భయపడిపోతారు, అలాగే మిగతా వాళ్ళందరి మీద కూడా ఈ ప్రభావం పడుతుంది. అలాంటి ప్రభావం చూసింది ఉక్రెయిన్.